నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వేటపాలెం మండలంలో ముస్లిం మైనార్టీ పెద్దలు చీరాల ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండ, చీరాల తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మద్దులూరి మహేంద్రనాథ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలోకి భారీగా చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాలకొండయ్య మాట్లాడుతూ వేటపాలెం మండలంలోని ముస్లిం మైనార్టీలకు సంబంధించిన ఏ అవసరం వచ్చినా కూటమి ప్రభుత్వం ద్వారా తప్పకుండా సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వేటపాలెం మండలానికి చెందిన ముస్లిం మైనార్టీ పెద్దలు షేక్ కబ్జీ, సయ్యద్ షకీల్, షేక్ ఇలియాజ్ తదితరులు ఎమ్మెల్యే మాలకొండ ఆధ్వర్యంలో అధికారికంగా తెలుగుదేశం పార్టీలో చేరారు.
షేక్ గారు.
ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీలోనే ఈ ఊళ్ళో ఎక్కడ చూసినా డెవలప్మెంట్ అయితే కనపడింది పోయి ఉండొచ్చు, ఇప్పుడైనా మించిపోయింది లేదు. మీకు ఏదైనా శ్మశానాలు కావాలన్నా, కళ్యాణ మండపాలు కావాలన్నా సాధికారాలు ఆయన వచ్చాడు, మా ప్రాంతానికి ఒక మేలు చేశాడని అనిపించుకోవాలన్నదే నా కోరిక. ప్రభుత్వం సహకరించే ప్రభుత్వం ఇవాళ ఉంది, కూటమి ప్రభుత్వం ఉంది. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు, మరొక పక్క చంద్రబాబు నాయుడు గారు, మరొక పక్క లోకేష్ బాబు, అలాగే మంత్రివర్గం కూడా బెస్ట్ మంత్రివర్గం ఉంది. ఎందుకు చెప్తున్నా, ఈ రోజు ఒక్క ఆరోగ్య శాఖలోనే మన ఊరికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారంటే నేను చిన్న విషయం మీరు ఆలోచించారు. ఎక్కడైనా ప్రైమరీ హెల్త్ సెంటర్లు ఉండాలి, ఒక పెద్ద హాస్పిటల్ ఉండాలని మీ దగ్గర కూడా కొన్ని సెంటర్స్ ఇచ్చారు. సో ఇది పరిస్థితి. ఇప్పుడు మీ దగ్గర కూడా మేము అన్ని దగ్గరలో రోడ్లు వేస్తున్నాం. ఒక రెండు మూడు సార్లు అంటే మార్చిలోపు ఇప్పుడు ఒకసారి ఇస్తున్నాం, మార్చి తర్వాత మళ్ళీ ఏప్రిల్ ఒకసారి ఇస్తున్నాం, మళ్ళీ డిసెంబర్లో ఒకసారి ఇస్తాం. అక్కడితో మీరు ఎవరినన్నా రోడ్ల గురించి అడగరు. సో అది పరిస్థితి. సో ఈరోజు నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్క నిమిషం ఖాళీ లేకుండా ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాడు. సో మనం కూడా చేయాల్సిన పని ఏంటంటే ఆయన చూసి పేద ప్రజలకు మనం ఏ రకంగా ఉపయోగపడగలమో అది మాత్రమే మనం చేయాలి తప్ప.
బాపట్ల జిల్లా పరిధిలోని నియోజకవర్గాల్లో ప్రజా ఉద్యమ కార్యక్రమాల్లో భాగంగా కోటి సంతకాల సేకరణ పూర్తయిన ప్రతిలను నేడు బాపట్ల జిల్లా పార్టీ కార్యాలయం నుండి తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయం వరకు పార్టీ నాయకులతో ర్యాలీలో Chirala Y S R Congress party incharge Karanam Venkatesh Babu పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి మేరుగు నాగార్జున, రేపల్లె, వేమూరి, బాపట్ల, పర్చూరు, అద్దంకి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, చీరాల నియోజకవర్గ వివిధ అనుబంధాల విభాగాల అధ్యక్షులు, వివిధ అనుబంధ విభాగాల కమిటీ సభ్యులు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
బాపట్ల జిల్లా బాపట్ల మున్సిపాలిటీ పరిధిలో గత నెల రోజులుగా పైప్ లైన్ దగ్గర మంచినీరు లీక్ అయి చైతన్య గ్రామీణ బ్యాంకు ఎదురు ఎక్కడ పడితే అక్కడ రహదారులపై వృధాగా పోతున్న పట్టించుకుని సంబంధిత అధికారులు. రాష్ట్ర ప్లాన్ అనే మున్సిపాలిటీ రాబడి కోసం అధికారులు తిరుగుతున్న నిత్యావసరాలలో చాలా ముఖ్యమైన మంచినీటి కోసం మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలు ఇబ్బంది పడుతున్న పట్టించుకుని అధికారులు. రేపల్లి రూరల్ మండల రాజకాలువ వద్ద పది పాయింట్ రెండు సున్నా కోట్ల రూపాయల నిధులతో నూతనంగా నిర్మించనున్న పెనుముడి లంకేవాణి దిబ్బ ఆర్ఎన్బి రోడ్డు శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి అనగాని సత్యప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు బాగుపడితే రాష్ట్రం బాగుపడుతుందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ ముందుకు దూసుకుపోతుందని, గత ప్రభుత్వం ఐదేళ్లు పరిపాలన చేసి సంకనాకిచ్చిందన్నారు. నారా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోదీలను గుర్తుపెట్టుకోవాలని తెలిపారు. రాబోయే కాలంలో ఏమి చేయాలో మాకు ఒక ఐడియా ఉందని, రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనించేందుకు మా వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజా సంఘాలు పాల్గొన్నారు.
కూడా అర్థం ఉంటుంది. కాబట్టి మీ అందరూ బాగుండాలా, మీ అందరూ ఆర్థికంగా స్థిరపడితేనే ఆ కుటుంబం బాగుంటుంది అనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు పద్నాలుగు పంతొమ్మిది చేశారు, రెండు వేల నాలుగు ముందు చేశారు గౌరవ ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఇలా సంఘాలన్నీ కూడా బలపడాలి, ఆ బలపడిన సంఘాల ద్వారా కుటుంబాలు ఆ ప్రాంతాలు బాగుంటాయి లక్ష్యంతోనే ఎన్ని కార్యక్రమాలు చేశారు. అవన్నీ కూడా ఈ రోజు ట్రాక్ తప్పితే మొన్న అవన్నీ ట్రాక్ లో పెట్టి తప్పకుండా ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్క కుటుంబం ఆర్థికంగా మెరుగుపడాలా, హెల్దీ వెల్దీ అట్మాస్ఫియర్ ఉండాలి, ఒక వైబ్రెంట్ వాతావరణం ఉండాలి, ఆర్థికంగా కుటుంబాలు బాగుండాలి లక్ష్యంతోనే ఎన్నో కార్యక్రమాలు కల్పన కల్పన చేసుకుని దాంట్లో భాగంగా నేను చెప్పిన అన్ని స్కీములు కూడా ముఖ్యంగా మత్స్యకార సోదరులు ఎప్పుడు ఉంటారు ఇక్కడ. ఎప్పుడు చరిత్రలో మత్స్యకార సోదరులకి డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజున ఆ రోజు నాలుగు వేలు ఇవ్వనండి, లేదా బియ్యం ఇవ్వనండి, బియ్యం తర్వాత నాలుగు వేలు చేశారు. ఈ రోజున ప్రతి ఒక్క మత్స్యకార సోదరులకు ఇబ్బంది లేకుండా ఇంటి ఇరవై వేల రూపాయలు ఇచ్చే విధంగా, అలాగే ఆ సదుపాయాలన్నీ కూడా, ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో మత్స్యకార సోదరులకు ఎన్నో కార్యక్రమాలు మేము చేశాం. నెలకు ఒకసారి ఒక పండగ వాతావరణంలో పెట్టి వలలు ఇచ్చేవాళ్ళం, ఏరటలు ఇచ్చేవాళ్ళం, స్కూల్ బండ్లు ఇచ్చేవాళ్ళం. పంతొమ్మిది ఇరవై నాలుగులో ఒక్క ఒక వల లేదు, ఒక తేరటం లేదు. మళ్ళా ఈ రోజున ప్రత్యేక స్కీములు పెట్టి మెరుగైన జీవ జీవనోపాధి కల్పించాలి లక్ష్యంగా, అలాగే మెరుగైన జీవన పరిమాణం లక్ష్యంగా, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తాం. అటు చూస్తే ప్రతిపక్ష హోదా లేని ప్రతిపక్ష నాయకుడు, వాళ్ళ అనుయాయులు ప్రతిరోజు డైవర్షన్ పాలిటిక్స్, ఒకళ్ళు బుర్ర వేయటమే. పదహారు నెలల్లో వాళ్ళ రెవెన్యూ మంత్రి, మాజీ రెవెన్యూ మంత్రి ఎప్పుడు బయటకు కూడా రాలేదు. రెండు రోజుల ముందు వాళ్ళే కుట్రం చేసి అవి మాట్లాడుతూ ఉంటే తిరుపతిలో షాల్ గురించి మాట్లాడుతున్న డైవర్షన్ పాలిటిక్స్ గురించి వచ్చి రెవెన్యూ అంత అన్యాయం జరిగింది అంటారు. అసలు గత ఐదు సంవత్సరాలు పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా అతను ఎప్పుడు కూడా కనపడేవాడు కాదు, వాళ్ళ నాయకుడు ఏం చెప్తే చేసేవాడు. కానీ ఈ రోజున రెవెన్యూలో ప్రతి ఒక్కరి సంస్కరణ చేయాలి అని తపనతో ప్రతి ఒక్క పేదవాడికి వాడు హక్కు కల్పించే లక్ష్యంతో లేదా పదహారు నెలలుగా ఎన్నోసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారితో మీటింగ్ చేసుకుని ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈ రోజు ఒక కార్యక్రమంలో ముందుకు వెళ్తా ఉన్నాం. రాబోయే పన్నెండు నెలల్లో ఏం చేయబోతా ఉన్నాం కూడా మేము తెలియజేస్తున్నాం. వారు చేసిన తప్పులన్నీ కూడా సరిదిద్దుకుంటూ, రీసర్వేలు ఏ తప్పులు చేశారో అవన్నీ కూడా సరిదిద్దుకుంటూ పకడ్బందీగా గ్రామ సభలు, రెవెన్యూ సదస్సులు పెట్టి సమస్యలు తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు కలెక్టర్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటూ రేపు పదిహేడు పద్దెనిమిది మళ్ళా ఐదో కలెక్టర్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటూ మేము చేసిన కార్యక్రమాల గురించి డిస్కస్ చేసుకుంటూ రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నాం కూడా ఆదేశాలు.
వేమూరు మండలం పోతుమర్రి గ్రామంలో తెలుగు బాప్టిస్ట్ చర్చి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన star festival and semi Christmas వేడుకల్లో ఆనందబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఏర్పాటు చేసిన క్రిస్మస్ స్టార్ ను ఎమ్మెల్యే ఆనందబాబు చేతుల మీదుగా వెలిగించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ ప్రార్థన కూడికలో పాస్టర్ దావులూరి జయకుమార్ అధ్యక్షతన వహించగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యేసుక్రీస్తు బోధనలు ఆచరణీయమని, ప్రపంచంలో అత్యధిక శాతం ప్రజలు క్రిస్మస్ పండుగను ఎంతో వేడుకగా జరుపుకుంటారన్నారు.
గారు, గొరిగిపూడి నరేష్ గారు వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. షాలెం రాజు గారు, షాలెం రాజు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము.
పోతుమర్రు గ్రామంలో సెమీ క్రిస్మస్ వేడుకలకి రావటం అనేది ఒక ఆనవాయితీ. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ఈ వేడుకలకి హాజరవుతా ఉన్నాను. మీ దగ్గరికి ఖచ్చితంగా వేడుకలకు వస్తేనే వేడుకలు జరిగినట్టు అంత కమిట్మెంట్ ఉంది. ఈ నియోజకవర్గంలో ప్రధానంగా పోతుమర్రు, అదేవిధంగా బలిజేపల్లి రెండు గ్రామాలకి నేను క్రమం తప్పకుండా సెమీ క్రిస్మస్ వేడుకలకు హాజరవటం అనేది అది ఒక ఆనవాయితీ. ముఖ్యంగా మీరు చూపించేటటువంటి ప్రేమాభిమానాలు ఎప్పుడూ ఇదే విధంగా కనపడతా ఉంటాయి. మేము అధికారంలో ఉన్నా లేకపోయినా ఎక్కడ కూడా ఈ అభిమానం తగ్గదు ఈ ఊర్లో గ్రామస్తులకి మా మీద. అందుకని మీరంటే ప్రత్యేకమైనటువంటి గౌరవ మర్యాదలు, అభిమానం నాకున్నాయని తెలియజేయడానికి నేను సంతోషిస్తా ఉన్నా. ఈ గ్రామం అభివృద్ధి విషయంలో కూడా అదే శ్రద్ధ గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ అభివృద్ధి చేసే విధానంలో గతంలో ఎప్పుడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఈ గ్రామంలో ఏ కార్యక్రమం జరిగినా మన హయాంలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మీరంతా మీరు కానీ నేను కానీ మనంతా ఒక కుటుంబ సభ్యులుగా మొదటి నుంచి ఉన్నాం. ఇదే విధానంలో రాబోయే రోజుల్లో కూడా కలిసి ముందుకు నడవటానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ సంవత్సరం వచ్చామంటే మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఆటోమేటిక్గా కలుస్తా ఉన్నాం. ఆ ఆశీర్వాదం, ఆ బలం మనకి ఆ దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు అందిస్తున్నాడని చెప్పి నా నమ్మకం. ఈ రోజు క్రిస్మస్ వచ్చిందంటే మళ్ళీ వచ్చే సంవత్సరం క్రిస్మస్ కూడా మనందరం ఈ విధంగా కూడి క్రిస్మస్ వేడుకలు జరుపుకునే భాగ్యం, అవకాశం ఆ ప్రభు మనకు అందిస్తా ఉన్నాడు. ఆ ప్రభువుకి మనందరి తరపున వందనాలు తెలియజేస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. క్రిస్మస్ యొక్క ప్రాశస్త్యం ప్రపంచ మానవాళి అత్యధిక శాతం జరుపుకునేటటువంటి పండుగ క్రిస్మస్. క్రీస్తు పుట్టుక, ఆయన పుట్టే నెల రోజుల ముందు నుంచే అనేక ప్రాంతాల్లో ఈ పండుగ ఈ నెలంతా జరుగుతూనే ఉంటుంది. ప్రపంచ మానవాళందరూ కూడా పండుగ రోజు క్రీస్తు పుట్టుక అనేది యథార్థం.
తెలుగు ప్రజల ఆరాధ్యులు అమరజీవి పొట్టి శ్రీరాములు డెబ్బై మూడు వర్ధంతి సందర్భంగా వినుకొండ టీడీపీ నాయకులు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. వినుకొండ పట్టణం నర్సరావుపేట రోడ్డులోని గల శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారి త్యాగాలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు గారి డెబ్బై మూడవ వర్ధంతి సందర్భంగా మరి నివాళులు అర్పిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ గౌరవనీయులు మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నాయకత్వంలో మరి వినుకొండ పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, మన ఆంధ్ర రాష్ట్రానికి ఒక దిక్సూచి, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం మరి అసువులు కాసినటువంటి పొట్టి శ్రీరాములు గారికి ఘనంగా మరి రాష్ట్రంలోని ప్రజలంతా కూడా, తెలుగు రాష్ట్రాల ప్రజలంతా కూడా ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. మరి ఆ రోజు మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి మన రాష్ట్రాన్ని రాష్ట్రం కోసం మరి విడగొట్టడానికి యాభై మూడు రోజులు మరి నిరాహార దీక్ష చేసి మరి అసూలు బాసినటువంటి కీర్తిశేషులు పొట్టి శ్రీరాములు గారిని ఆదర్శంగా తీసుకుని మన రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆర్థికంగా కృషి చేస్తున్నటువంటి సందర్భంలో అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియపరుచుకుంటా ఉన్నాం. మరి ఆ రోజు పొట్టి శ్రీరాములు గారు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తూ మరి ఉన్నటువంటి సందర్భంలో మరి మహాత్మా గాంధీ గాంధీ గారు కూడా ఒక పొట్టి శ్రీరాములు లాంటి వారు రాష్ట్రానికి ఒకరుంటే మరి ఏనాడో మనకి మన స్వాతంత్రం వచ్చేదని చెప్పి ఆనాడు గాంధీ గారు కూడా అన్న మాటల్ని మరి అందరూ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. వారు రాష్ట్రం కోసం, తెలుగు రాష్ట్రం కోసం, తెలుగు భాష ప్రయుక్తాల రాష్ట్రాల కోసం పోరాటం చేసి ఏ భాష అయితే మాట్లాడుతున్నారో భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటినీ కూడా భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విడగొట్టినటువంటి సందర్భంలో మరి కీర్తిశేషులు పొట్టి శ్రీరాములు గారి కృషి ఎంతో మరి గణనీయంగా ఉందని చెప్పి అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాం. మరి ఆ రోజు మద్రాసు నుంచి
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరి ఆయన ఆ మరి ఆమరణ యాభై మూడు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిన ఘనుడు, అత్యంత స్వాతంత్ర సమర యోధుడు. అలాంటి వ్యక్తి మరి మనకి వర్ధంతి సందర్భంగా ఈరోజు ముదిగొండలో తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అభిమానుల మధ్య మరి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.